Please like and subscribe. ఇంకా మిత్ర టిఫిన్ తినకుండా వెళ్తుంటే ఇంకా జున్ను నేను కూడా తినను అంటాడు. ఇంకా లక్కీ కూడా నేను తినను అంటుంది. ఇంకా లక్కీ కోసం మిత్ర టిఫిన్ చేయడానికి ఒప్పుకుంటాడు. అమ్మ నాన్నకి నువ్వే టిఫిన్ వడ్డించు అని చెప్పి జున్ను అంటాడు. ఇంకా లక్ష్మి మిత్రకు వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా మిత్ర మాట్లాడకుండా సైగలు చేస్తాడు. ఇంకా అది చూసిన దేవయాని మనీషా మిత్రను రెచ్చగొడితే లక్ష్మితో గొడవ పడకుండా ఇలా కూర్చొని టిఫిన్ తింటాడని అనుకోలేదు అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. జున్ను మిత్రతో నాన్న మీకు అమ్మ చేసిన చట్నీ అంటే చాలా ఇష్టం కదా అంటే మిత్ర గతంలో లక్ష్మి వడ్డించిన చట్నీ లొట్టలేసుకొని తినడం గుర్తు చేసుకుంటాడు. ఆ టైంలో ముద్దు కోసం లక్ష్మితో చేసిన సరసం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఇంకా ముద్దు పెడుతుంది. ఇప్పుడు మిత్ర లక్ష్మి తనని ముద్దు పెట్టుకున్నట్టు ఫీల్ అవుతాడు. అది చూసిన జున్ను నాన్నకి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చిందేమో అని చెప్పి అంటాడు. ఇంకా లక్కీ అవునా నాన్న నీకు అప్పట్లో అమ్మ చేసిన చట్నీ గుర్తొచ్చిందా అని అంటే ఇంకా జున్ను నాన్నకి చట్నీతో పాటు అది చేసిన అమ్మ కూడా గుర్తొచ్చుంటుంది అని అంటే ఇంకా దేవయాని ఈ జున్నుగాడు మామూలోడు కాదు అని చెప్పి అంటూ ఉంటే చనిపోయిన శవంతో కూడా డ్యాన్సులు వేయిస్తాడు వీడు అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా మనీష ఇన్నాళ్ళు వీడు లక్ష్మి కొడుకు అయితే బాగుండు అనుకున్నా కానీ ఇప్పుడు కాకపోతే బాగుండు అనిపిస్తుంది అని అంటే ఇంకా లక్ష్మి మిత్ర ఏం మాట్లాడకుండా టిఫిన్ తినేసి వెళ్తుంటే మిత్ర గారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఇంకా మిత్ర మన మధ్య మాట్లాడడానికి ఇంకేం లేదు, త్వరలోనే విడాకుల నోటీసులు పంపిస్తాను, సంతకం పెట్టేసి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి మరి మీ సంతకాలు అని అంటే ఇంకా మిత్ర నా సంతకాలు ఏంటి అని అంటే ఇంకా లక్ష్మి జేఎంఆర్ ప్రాజెక్టు విషయంలో మీరు సంతకం చేశారు కదా, అర్జున్ గారు వచ్చింది ఆ పని మీదే అని చెప్పి అంటే ఇంకా అర్జున్ అవును మిత్ర నువ్వు నేను కలిసి ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలి అని అంటే ఇంకా అప్పుడు మిత్ర అది మీ ఇద్దరు చేసుకోండి అని అంటాడు. ఇంకా లక్ష్మి మీ ప్రజెంటేషన్ కూడా బాగుంది అనే కదా మిమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ అవ్వమని చెప్పామని అంటే ఇంకా మిత్ర ఓ ఆ మాట ఇప్పుడు చెప్తున్నావా, ఇలా చెప్పి నాతో మంచి అనిపించుకోవాలంటున్నావు కదా, నీ ప్లాన్ నాకు అర్థమైందని అంటే ఇంకా అర్జున్ ఈ ప్రాజెక్ట్లో నువ్వు ఖచ్చితంగా ఉండాలి మిత్ర, ఇది నా రిక్వెస్ట్ అని అంటాడు. ఇంకా మిత్ర ఇదంతా తన కోసమా అని అంటే ఇంకా లక్ష్మి జేఎంఆర్ గారి కోసం అని అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర అందుకు మీరు ఉన్నారు కదా, అయినా నాకంత తీరిక లేదు, అయినా తనకు నువ్వు అండగా ఉన్నావు కదా, తన కోసం నా పెళ్ళి కూడా ఆపావు కదా, తన కోసం నువ్వే ప్రాజెక్టు పూర్తి చేయి అని అంటాడు. మీ అవసరాలతో నాకు అవసరం లేదు, అయినా ఈమె చేతిలో మోసపోవడానికి నేను రెడీగా లేను, నువ్వు నా జీవితంలో ఉండడమే నాకు ఇష్టం లేదు, ఇక ఈ ప్రాజెక్ట్లో ఎలా ఉంటాను అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా అర్జున్ లక్ష్మి మిత్రని ఎలా అయినా ఈ ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేసేలాగా చేస్తాను అని చెప్పి అంటాడు. మిత్ర లక్కీని తీసుకొని వెళ్తాడు. జున్ను కూడా వెళ్తాడు. ఇక ముందు సీట్లో జున్ను కూర్చుంటాడు. లక్కీ వెనక్కి వెళ్ళి కూర్చుంటుంది. మిత్ర లక్కీని ముందుకు రమ్మని చెప్తే రాను అంటుంది. ఇంకా జున్ను మిత్రతో నువ్వు అంటే నాకు ఇష్టం, నానా అని అంటాడు. ఇంకా ఇన్నాళ్ళు తనతో గొడవపడి ఇప్పుడు ఇష్టం అంటున్నావు ఏంటని అడుగుతాడు. ఇంకా దానికి జున్ను గతంలో మిత్ర గొడవ పడిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక జున్ను సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి ట్రై చేస్తే మిత్ర ఆగురా అని చెప్పి ఇంకా సీట్ బెల్ట్ పెడతాడు. అప్పుడు సడన్గా జున్ను మిత్రకి కిస్ ఇస్తాడు. ఇంకా మిత్ర ఫీల్ అవుతూ ఇంకా తన ఎమోషనల్ని కంట్రోల్ చేసుకుంటాడు. ఇంకా తాను జున్ను మాయలో పడకూడదని, అలా పడితే లక్ష్మికి దగ్గరైపోతానని చెప్పి అనుకుంటాడు. ఇంకా అరవింద లక్ష్మిలు దీక్షితులు గారి దగ్గరికి వెళ్తారు. ఇంకా జరిగిందంతా చెప్తారు. ఇంకా లక్ష్మి సంతోషంతో ఉండాలి అని అనుకుంటున్నావు కానీ అలా ఎప్పుడూ లేదు అని, లక్ష్మి సగం జీవితం కష్టాలతోనే సాగిపోయిందని అంటారు. ఇప్పటికీ కష్టాలు తప్పవని దీక్షితులు గారు అంటారు. ఈసారి నీ కొడుక్కి గండం రాబోతుంది అని చెప్పి అంటాడు. తండ్రి వారసత్వంగా కొడుక్కి గండం వచ్చిందని, తండ్రితో పాటు కొడుకు కూడా గండం వస్తుందని అంటాడు. ఇన్నాళ్ళు భర్తని కాపాడినట్లు ఇప్పుడు నీ కొడుకుని కాపాడుకోవాలి, అందుకోసం భార్య భర్త కొడుకు కలిసి పూజ చేయాలి అని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటారు. ఇంకా లక్ష్మి అరవింద ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.